రామగుండంలో అభివృద్ధి మాటున అరాచక పాలన నడుస్తుందని, రోడ్ల వెడల్పు పేరిట దారుణ కాండ సాగుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో కూల్చివేతలకు గురైన చిరు వ్యాపారులకు అండగా మున్సిపల్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. సుందరీకరణ జపం చేస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిరు వ్యాపారులను రోడ్డున పడేశారని ఆయన ధ్వజమెత్తారు.
ఏళ్ల తరబడి వ్యాపారం చేసుకుంటున్న వారిని ఆక్రమణల తొలగింపు సాకుతో ఉపాధి లేకుండా చేశారన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో ఎమ్మెల్యే చిరు చిన్న వ్యాపారులను తరిమేసి బడా వ్యాపార సంస్థలకు welcome చెబుతున్నారని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్యే సతీమణి, కాంగ్రెస్ నాయకులు చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం చూపినప్పటికీ నెల రోజులు గడవక ముందే తిరిగి కూల్చేశారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. తాత్కాలిక నిర్మాణాల కోసం ఖర్చు పెట్టిన సొమ్ము ఎవరిస్తారని ఆయన ప్రశ్నించారు. రాజకీయ బలంతో కాంగ్రెస్ నాయకులు ఆడిందాట పాడింది పాటగా మారిందన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కూల్చివేతల పర్వాన్ని ఆపాలన్నారు. చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని చంద్ర హెచ్చరించారు.
రామగుండంలో ఏం జరుగుతుంది? ప్రతి ఒక్కరూ అయోమయంలో. ఈరోజు చిరు వ్యాపారస్తులందరూ కూడా అసలు మా దుకాణం ఎప్పుడు కూల్చుతారు, మేము ఎప్పుడు రోడ్డు మీద పడతామో అనేటువంటి భయాందోళనలు ఎలా కల్పిస్తున్నటువంటి సందర్భం ఈ యొక్క ప్రజాపాలన కాంగ్రెస్ పాలనలో ఈ గోదావరిఖని రామగుండంలో జరుగుతూ ఉన్నది. సుందరీకరణ పేరిట, రోడ్ల వెడల్పు పేరిట జరుగుతున్నటువంటి యొక్క దారుణ కాండ అసలు ఎవరు దీనికి బాధ్యులు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. రోడ్లు వెడల్పు చేస్తున్నామని చిరు వ్యాపారస్తులను మీకు ప్రత్యామ్నాయం చూపిస్తున్నామని వాళ్ళకు స్థలాన్ని చూపించారు. అక్కడ వాళ్ళ రూములు కూలగొడితేనే ఓ లక్ష రూపాయల దాకా నష్టం జరిగింది. మీకు ప్రత్యామ్నాయం ఆరు నెలల్లో మేము కడతాము, అప్పుడు మీ అప్పటిదాకా మీరు ఈ స్థలంలో ఉండుర్రి అని అంటే ఇక్కడికి వచ్చి ఒక లక్ష రూపాయలు పెట్టి కట్టుకున్నారు. మళ్ళీ నెల రోజులు కాగానే ఇవి కూడా కూల్చేసిర్రు. అసలు అవెందుకు కూల్చిర్రు, ఇవెందుకు కూల్చిర్రు అనేది ఎలా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ. కానీ ఎవ్వరు కూడా అసలు దీని జవాబుదారితనం ఎవరు తీసుకుంటున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇలా వీళ్లకు లక్ష రూపాయలు నష్టమైంది. నెల రోజులుగా కడుతున్నారు, అధికారులు వచ్చారు, చూసిర్రు, మళ్ళీ అదే అదే అధికారులు వచ్చి కూలగొట్టారు. మిమ్మల్ని ఎవరు కట్టుకోమన్నారు అని అంటే మాకు మహంకాళ స్వామి గారు కట్టుకోమన్నారు.
ఎమ్మెల్యే గారు సతీమణి గారు కట్టుకోమని అన్నారు. కట్టుకుంటే మేము ధైర్యంతో కట్టుకున్నామన్నా అని వాళ్ళు అప్పులు తెచ్చి వ్యాపారం నడుపుకోవాలంటేనే చక్రవడ్డీలు అప్పులు తెచ్చి కట్టుకునే దుకాణాలు నడుపుకునేటువంటి వాళ్ళు. మంగళ షాపు తిరుపతి ఎలా ఇది కూలగొట్టి అనగానే హాస్పిటల్లో పడ్డాడు పాపం ఆయన. ఇట్లా పన్నెండు షాపులు ఇలా ఒక్కొక్కరు ఇలా హోటల్ అయినా మూడున్నర లక్షలు ఖర్చు పెట్టిండట. అసలు ఏం జరుగుతుంది? ఎవరికి నష్టం జరుగుతుంది? అసలు ఈ వీళ్ళ మీద మీకు కక్ష ఏంది? ఓటేసినటువంటి ప్రజలకు సహాయం చేయాలి కానీ ఈ కక్షతోని వాళ్ళకున్నటువంటి వ్యాపారాన్ని రోడ్డు మీద పడేసి వాళ్ళకు నోట్లో ఉన్నటువంటి అన్నాన్ని తినకుండా చేసేటువంటి ఆలోచన ఏంది? అందుకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ బాధితుల పక్షాన నిలబడ్డది. ఇలా బాధితుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు వీళ్లకు అనుమతి ఇచ్చిన వాళ్ళు ఎవరు? జరిగిన నష్టాన్ని పూడ్చేటువంటి వాళ్ళు ఎవరు? అధికారులు మరి నెల రోజులు ఏం చేసిర్రు? దీని మీద కలెక్టర్కు ఫిర్యాదు చేస్తున్నాం. బాధితులకు నష్టపరిహారం చెల్లించాలి. దీనికి నెల రోజులు కట్టుకున్న చూసి చూడనట్టు ఉన్నటువంటి అధికారుల మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. లేకపోతే తప్పకుండా మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. ఈ యొక్క కూల్చివేత చర్యలను తప్పకుండా అడ్డుకుంటామని కూడా బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిక చేస్తూ ఉన్నది.
వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నాం.
పైకి లేపన్నా, కింది అరుణ్ కిందికి.
అయితే గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న షాపులకు మమ్మల్ని ఒక పదిహేను రోజులు ఏకదాటిగా ఖాళీ చేయండి, ఖాళీ చేయండి, ఖాళీ చేయండి అంటూ విపరీతంగా రోజు వచ్చి వ్యాన్లు వేసుకుని వచ్చి టార్చర్ చేసుకుంటా ఖాళీ చేయించారు మమ్మల్ని. అక్కడ షాపులు కూలగొట్టారు. షాపులు కూలగొట్టినాక ఇక్కడ ఆల్టర్నేటివ్గా ఇక్కడ వేసుకొని టెంపరవరీగా అని చెప్పి చెప్పడం వల్ల మేము కట్టుకున్నాం. కట్టుకుంటూ పూర్తిగా ఇంకా వాస్తవం చెప్పాలంటే ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ వరకే ఉంది, అయినా కూడా వచ్చి కూలగొట్టారు. ఇప్పుడు అక్కడ ఫస్ట్ షాపులు లాస్ అయిపోయినాం, మేము కట్టుకున్న షాపులు అక్కడ నష్టపోయినాము. ఇక్కడికి వచ్చి మా సొంత డబ్బులతో కట్టుకున్నాక ఇక్కడ నష్టపోయినాము. అయితే ఎందుకు కూలగొట్టిరు అనేది రీజన్ లేదు, పర్మిషన్ లేదు మీకు, లేకపోతే పక్క పంటి మెన్స్ క్లబ్ కూలగొడితే మీ మీద పడుతుంది, ఇట్లాంటి కారణాలు చెప్పారు. పర్మిషన్ లేదు అనే విషయము అది మరి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులే వచ్చిర్రు, చూపించారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక ముప్పై మంది దాకా వచ్చిర్రు మాకు జాగా చూపించినప్పుడు. మరి వాళ్ళు ఎవరికి ఆ చట్టం తెలియదా, జ్ఞానం లేదా, లేకపోతే తెలివి లేదా? చిరు వ్యాపారస్తులమైన మా మీద మేము నష్టపోతామనే విషయం వాళ్ళకి తెలియదా? మరి పర్మిషన్ లేదు అంటే టెంపరవరీ వాటికి ఎక్కడ పర్మిషన్ ఉంటుంది? పర్మిషన్ అడిగితే మళ్ళీ మాకు పట్టా ఇచ్చినట్టే కదా. మాకు షాపులు కట్టిస్తాం ఒక ఆరు నెలల్లో అన్నారు. మరి ఆరు నెలల్లో కట్టిస్తారా, ఏడాది పడుతుందా, రెండేళ్ళు అవుతుందా తెలియదు. మేము ఏదో ఇటుకలు పెట్టి కట్టుకున్నందుకు ఇటుకలు పెట్టి కట్టుకుంటారా మీరు అని అంటారు. ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అని అంటారు. మరి అవి ఇటుకలు పెట్టి కట్టుకుంటేనే కూల కొడతారు. మామూలు టైర్లు వేసుకోవాలి మీరు, ఇనుప టైర్లు వేసుకోవాలి, ఇట్లెందుకు కట్టుకున్నారంటారు.
అంటే అదంతా వాళ్ళ ఇష్టమేనా? ఏదన్నా ఉండి మరి మాకు ఇట్లా షాపులు కట్టుకోని అని చెప్పి చెప్పిన వాళ్ళు లేరు, ఇంత జాగాలనే కట్టుకోని ఇట్లనే కట్టుకోని అని చెప్పిన వాళ్ళు లేరు. మా అంతరం మేము కట్టుకున్నారనేమో కూలగొట్టారు. ఇది ఎంతవరకు న్యాయం? మేమైతే నష్టపోయినాం. మా నష్టాన్ని మా నష్టం మళ్ళీ రికవర్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.